ఇసుక మాఫియా భరతం పడతామని కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పెద్దపడుగుపాడు గ్రామంలో ఆమె విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రశాంతిరెడ్డికి టీడీపీ శ్రేణులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె ప్రతి గడపకు తిరుగుతూ టీడీపీ అధికారంలోకి వస్తే ప్రజలకు అందించే సంక్షేమాల గురించి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ గత పారిశ్రామిక వైభవాన్ని తిరిగి తెస్తామని మాటిచ్చారు. కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి గతంలో ఈ ప్రాంతంలో ఉన్న థర్మల్ పవర్ స్టేషన్, ప్రస్తుతం శిథిలావస్థకు చేరి ఉన్న షుగర్ ఫ్యాక్టరీ ప్రదేశాలలో ప్రత్యామ్నాయ పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. పడుగుపాడు ప్రాంతంలో ఆక్రమణకు గురైన శ్మశానాన్ని కాపాడి ప్రహరీ గోడ నిర్మిస్తామన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలంతా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపిస్తే కోవూరు ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాటంరెడ్డి భరత్రెడ్డి, దారపునేని శ్రీనివాసులు నాయుడు, సుగుణమ్మ, జట్టి మదన్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, నాసిర్, లోక్సాయి తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇంత ఘనంగా స్వాగతం పలికిన పడుగుపాడు సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారని మీకందరికీ తెలుసు. మీకందరికీ ఇంకోటి కూడా చెప్తున్నాను, మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే అది ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, మీ ప్రభుత్వం. కాబట్టి అదేవిధంగా మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన్ని తప్పకుండా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకు ఎన్నో పథకాలు ఇచ్చారు. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది సోదరీమణులు ఉన్నారు, ముందు వాళ్ళకి చెప్తున్నాను, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు వాళ్ళే నా బలం ఇప్పుడు అందరికన్నా ఎక్కువగా. కాబట్టి వాళ్ళకి ముందుగా అమ్మ, మీకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. అదేవిధంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తారు. 18 ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి 1500 నెలకి చొప్పున ఇస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పథకం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటారో, ఇప్పుడు మీకు ఒక బిడ్డకి ఇస్తుండొచ్చు, మళ్ళీ ఇంకో బిడ్డని మనం చదివించుకోలేం. అలా కాకుండా మీకు ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా అంతమంది బిడ్డలకి 15,000 లెక్కన ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే. కాబట్టి మీరందరూ తప్పకుండా ఆలోచించి మీ ఓట్లు వేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా 5 సంవత్సరాల్లో దాన్ని 3,000 చేసింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వస్తే జూన్ నెలలో ఈ మిగిలిపోయిన 3,000 ప్లస్ 4,000 కలిపి 7,000 ఇచ్చి దాని తర్వాత నుంచి ప్రతి నెల 4,000 పెన్షన్ మీకు రాబోతుంది. అలాగే వికలాంగుల పెన్షన్ 6,000 రాబోతుంది. 3,000 నుంచి 6,000 చేశారు. ఇవన్నీ కూడా మీరు ఇదివరకు అయితే మాకు ఇంటికి వచ్చేది, ఇప్పుడు రాదేమో అనుకోబాకండి. ఇప్పుడు కూడా వాలంటరీ వ్యవస్థ కొనసాగించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళకి ఇది వరకు 5,000 ఇస్తే ఇప్పుడు 10,000 ఇచ్చి ఇంకా మెరుగైన సేవలు తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళు మీ ఇంటి దగ్గరకు వచ్చి అందించబోతున్నారు. కాబట్టి అందరూ ఒకసారి ఆలోచించండి. ఇంకా ఇక్కడ యువకులు ఉన్నారు ఎంతోమంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, వాళ్ళందరికీ నేను చాలా రుణపడున్నాను. ఎక్కడికి పోయినా అమ్మ అమ్మ అని వస్తారు. ప్రతి పంచాయతీలో, ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో తండోపతండాలుగా యువకులు వస్తున్నారు అని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ 20 లక్షల జాబ్లు ఇవ్వబోతున్నారు. మనకి నిరుద్యోగంలో ఎంతో మంది బాధపడుతున్నారు, ఎంతో మంది బీఈడీ చేసిన వాళ్ళు, ఎంఈడీ చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు. ఆయన తొలి సంతకం ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 ఇవ్వబోతున్నారు. ఇంకొకటి మీకందరికీ తెలుసు, నేను రోజు చెప్తున్నాను, మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీరందరు వినే ఉంటారు. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. ఆయన ఎంపీ అయిన తర్వాత ఇఫ్కో సైజ్లో, అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీలో, ఆ తర్వాత మీకు కూడా ఇక్కడ ఒకటి ఉందని చెప్పి విన్నాను నేను. ఈ కూడా లోకల్ ప్రాబ్లమ్స్ ఇచ్చారు. జాతీయ రహదారి రోడ్డు విస్తరణలో భాగంగా ఇల్లులు కోల్పోయిన బాధితులకు పక్కా ఇల్లులు లేవని, తప్పకుండా పక్కా ఇళ్ల గృహాలు కేటాయించేలా ప్రత్యేక చొరవ తీసుకుంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. గతం పెద్ద పడుగుపాడు శ్మశాన వాటికను కబ్జాకి గురికాకుండా చుట్టూ ప్రహరీ గోడ కట్టించి గది నిర్మాణంతో కూడిన కనీస వసతులు ఏర్పాటు చేస్తాను. శ్మశాన వాటికను కూడా కబ్జా చేశారంటే ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మెయిన్ రోడ్లో పక్క పక్కన ఉండేటివి కబ్జాలు చేసేసారు, భూములన్నీ కొట్టేశారు, కమిషన్లు తీసేసుకున్నారు లేఅవుట్లో. ఆఖరాకి పడుగుపాడులో ఉన్న 5 ఎకరాల శ్మశానంలో కూడా 3 ఎకరాలు కబ్జా చేసేసారంట. మరి ఎమ్మెల్యే గారు విత్ పర్మిషన్, ఎమ్మెల్యే పర్మిషన్తో చేశారంట. అదేదో మీరు విలేకరులు అందరూ చూడాలి కలిసి. నేను ఎమ్మెల్యే అయ్యేంత వరకు చూడండి, దాని తర్వాత నేనే వదిలిపిస్తాను దాన్ని. పడుగుపాడు ప్రజల ప్రయాణం దృష్ట్యా రైలు ప్రమాదాలు జరగకుండా అండర్ పాసెస్ ద్వారా వెళ్లేలా ఎన్టీఎస్ గేట్ దగ్గర బ్రిడ్జ్ కట్టిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. పెన్నా నదికి వరదలు వచ్చినప్పుడు వరద నీరు గ్రామంలోకి రాకుండా ఇసుక రీచ్లను ఓపెన్ చేయకుండా నదికి ఇరువైపులా రిటైనింగ్ వాల్ కట్టిస్తానని కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. చంద్రమౌళి నగర్ నుండి తరలిస్తున్న అక్రమ ఇసుక రవాణాలను నిరోధించి మీకు ఉచితంగా ఇసుకను అందిస్తామని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మనకి ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పి ఆల్రెడీ మాట ఇచ్చున్నారు. కాబట్టి తప్పకుండా ఈ ఇసుక దందాలు ఆపేస్తామని చెప్పి వాళ్ళకి ఇప్పుడు కూడా తెలియట్లేదు. ఆల్రెడీ ఎలక్షన్ జరుగుతుంటే ఇప్పుడు కూడా ఇసుక తోలుకుంటున్నారు. ఏ పక్క చూసినా లారీలు పోతున్నాయి. నాయుడు గారు ఇది కూడా చెప్పున్నారు, ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు అందిస్తానని చెప్పి చెప్పున్నారు. అది తప్పకుండా మనకి పడుగుపాడులో కూడా అన్ని విలేజెస్ లో కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో అమలు పరుస్తానని చెప్పి నేను ఆల్రెడీ చెప్తున్నాను. పడుగుపాడు ఫిషర్ పాయింట్ నుండి చెర్లోపాలెం లింక్ రోడ్డుకు తార్ రోడ్డు వేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. పడుగుపాడు గ్రామంలో పశు వైద్యశాలను ఏర్పాటు చేయిస్తాను. పంట పొలాలకు వెళ్లే రైతులకు కాజావారి డొంకను రోడ్డుతో వేయిస్తానని చెప్పి, తార్ రోడ్డుతో వేయిస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఇక ఇక్కడ చాలా మంది మైనారిటీ సోదర సోదరీమణులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, ఎలాంటి షరతులు లేకుండా ముస్లిం మైనారిటీలకు దుల్కన్ స్కీమ్ అందిస్తామని చెప్పి ఆల్రెడీ హామీ ఇచ్చినారు చంద్రబాబు నాయుడు గారు. అది తప్పకుండా పాటిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ప్రతి ఏటా రంజాన్ పండగ కూడా రంజాన్ తోఫా కూడా అందివ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మైనారిటీ విద్యార్థుల కోసం ఇక్కడ ఉర్దూ పాఠశాల లేదని చెప్పి అడిగారు. అది తప్పకుండా మనము స్టేట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ద్వారా మనము దాన్ని తెచ్చుకుంటామని చెప్పి మన కాన్స్టిట్యున్సీకి, పడుగుపాడుకి మీకు మాట ఇస్తున్నాను. మస్జిద్ అభివృద్ధి కోసం ఇస్లాంకు మరియు మౌజన్లకు గౌరవ వేతనం పెంచే విధిగా కూడా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. చెప్పేసాను, మీరు అందరూ అలాగే చూస్తున్నారు, ఈ మేడం ఏం చేస్తుందిలే, చెప్తా ఉంది, రోజు చెప్తుంది, అన్ని ఊర్లలో ఇదే చెప్తుంది అని అనుకుంటున్నారేమో. అది కానే కాదు. తప్పకుండా మీకు ఏం చెప్పానో అవి తప్పకుండా చేసి తీరుతాను. ఎందుకంటే మీకందరికీ నేను ఎప్పుడూ చెప్తున్నాను, నేను పాలకురాలను కానే కాదు, సేవకురాల్ని. మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకు సేవ చేయడానికి వచ్చిన సేవకురాలనే కానీ నేను రాజకీయ నాయకురాలిని కాదు అబద్ధాలు చెప్పేసి వెళ్ళిపోవడానికి. కాబట్టి నేను చెప్పింది తప్పకుండా చేస్తాను, లేదంటే నేను చెప్పనే చెప్పను. మీరందరూ నా బలం, మీకు అందరికీ నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. సామాన్య ప్రజల దగ్గర నుంచి కార్యకర్తలు, నాయకులు ఎప్పుడైనా ఎవరైనా నా ఇంటికి రావచ్చు, నా తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి. మీ సమస్యలన్నీ నేను తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను మరోసారి. కాబట్టి అందరూ ఆలోచించి 2 ఓట్లు, ఒకటి నాకు ఎమ్మెల్యేగా, రెండోది ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీకి వేసి మమ్మల్ని గెలిపిస్తారని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు 3వ తేదీ సాయంత్రం 5 గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.